సైబర్ నేరగాళ్లు కొత్త తరహా మోసాలకైతే పాల్పడుతున్నారు. ఎందుకంటే దాదాపుగా దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఈ సైబర్ నేరగాళ్ల హవా నుంచి తప్పించుకునేందుకు చాలా వరకు ప్రజలు కూడా కాస్తంత తెలివితేటలు ప్రదర్శిస్తున్నారని చెప్పాలి. ఎందుకంటే అవగాహన ఏర్పడింది చాలా వరకు. ఈ నేపథ్యంలో అంతకు మించిన కొత్త రూట్లలో వెళ్ళి ఎలాగైనా సరే మోసం చేయాలి అనేది సైబర్ నేరగాళ్ల టార్గెట్. అందుకే కొత్త రహా తరహా దందా దందాలు మొదలుపెట్టారు. చేతిలో ఫోన్ ఉంటే చాలు. ఇది ఇప్పుడు అంతా ఇంతకుముందు వాళ్ళు కాల్ చేసి మాట్లాడి మిమ్మల్ని బురుడి కొట్టించి ఇవన్నీ చేశారు. ఇప్పుడు అలా కాదు, మీ ఫోన్తోనే వాళ్ళకి కాల్ చేయించి ఇలా చేసుకొని మీ చేతిలో ఉన్న ఫోన్ మీకు మీరే హ్యాక్ చేయించుకునేలాగా కొత్త మార్గాలు కనిపెట్టారంట. చాలా జాగ్రత్తగా ఉండాలి. మీతే ఫోన్ చేయించి మీ ఫోన్నే హ్యాక్ చేసి మీరు చేసినట్లే కాల్ చేసి మీ వాళ్ళని మోసం చేసి వారి నుంచి అందినంత దోచేసుకుంటున్నారట. స్మార్ట్ దందాలో ఇదో తరహా ఈ ఉచ్చులో చిక్కుకొని చాలామంది మోసపోయి ఇప్పుడు పోలీసులు ఆశ్రయిస్తున్నారు. మామూలుగా ఇప్పటి వరకు ఏం చేసేవారు, మీకు ఒక కొరియర్ వచ్చింది, పార్సిల్ వచ్చింది, అందులో కొన్ని నిషేధిత వస్తువులు ఉన్నాయి, అందుకని మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాము అని చెప్పి మోసాలకు పాల్పడి మన దగ్గర నుంచి డబ్బు గుంజేసేవారు. అలా చాలామందికి అయిపోయింది. అయితే తర్వాత కాల్ ఫార్వర్డ్ షిప్పింగ్తో మోసాలకు పాల్పడుతున్నారు. తాము కొరియర్ సంస్థ నుంచి ఫోన్ చేస్తున్నామని చెప్తారు, నమ్మిస్తారు. మీ చుట్టుపక్కనే తమ కొరియర్ బాయ్స్ ఉన్నారు, మేము పంపే నెంబర్కి డైల్ చేసి సమాచారం ఇస్తే మీ వద్దకు వచ్చి పార్సిల్ ఇస్తాము అని నమ్మిస్తారు. చాలామంది కొరియర్ బుక్ చేయలేని వాళ్ళు కూడా ఇప్పుడు అమెజాన్, ఫ్లిప్కార్ట్లు ఇవన్నీ వచ్చేసిన తర్వాత మీషోలు, రకరకాల యాప్లు వచ్చేసినాయి. లేడీస్ బాగా ఇంట్లోనే కూర్చుని వాళ్ళు శారీస్ ఆర్డర్ కానీ ఇవన్నీ వాళ్ళకి గుర్తుండదు. ఒకవేళ వాళ్ళు ఆర్డర్ పెట్టకపోయినా ఎవరైనా ఫోన్ చేసి మీకు కొరియర్ వచ్చిందంటే ఆ ఎప్పుడైనా పెట్టింది ఉందేమో, నిజంగా కొరియర్ వచ్చిందేమో అనుకుంటారు, వాళ్ళకు కూడా తెలియదు. అలాంటి వాళ్ళని ఇక్కడ టార్గెట్ చేస్తున్నారు. ఫోన్ చేసి మీకు కొరియర్ వచ్చింది, మా కొరియర్ బాయ్ మీకు దగ్గరలో ఉన్నాడు, ఆ నెంబర్ కాల్ చేయండి అని చెప్తున్నారు. వీళ్ళు ఏం చేస్తారు, నిజమేనా అనుకుని ఆ నెంబర్ కాల్ చేస్తారు. మీకు కాల్ చేస్తుంటే మీ నెంబర్ కలవట్లేదంట, అక్కడ సిగ్నల్ ఏమో ప్రాబ్లం ఉందేమో, అందుకని మేము చేస్తున్నాం ఆఫీస్ నుంచి అంటున్నారు. దాంతో వీళ్ళంతా అమాయకంగా కాల్ చేసేస్తారు. దీంతో వెంటనే కాల్ చేయగానే ఆ నెంబర్ని హ్యాక్ చేస్తున్నారు. ఇదంతా మాయగాళ్ళు పన్నాగను వీళ్ళు తెలుసుకోలేకపోతున్న బాధితులు వాళ్ళు ఇచ్చిన నెంబర్ ఫోన్ చేస్తారు. వెంటనే మీ ఫోన్ హ్యాక్ అయిపోద్ది. మీ కాంటాక్ట్ జాబితాలోని నెంబర్లు మొత్తం అన్నీ వాళ్ళ చేతికి వెళ్ళిపోతాయి. మీ సన్నిహితులకు మీరు చేసినట్లు ఫోన్ చేసి ఆసుపత్రిలో ఉన్నాము, బ్యాంక్ ఖాతాలో మా బ్యాంక్ ఖాతాలన్నీ బ్లాక్ చేసేశారు, ఏంటిది ఫోన్పే గూగుల్ పే కూడా పనిచేయట్లేదు అని చెప్పి రకరకాల కారణాలు చెప్తారు. దాంతో వాళ్ళు నిజమే అనుకున్న నమ్మకం తక్కువ అమౌంట్ అయితే వెంటనే వేసేస్తారు. ఇది అంటే చాలామంది అనుకుంటుంటారు, మా ఫోన్ హ్యాక్ చేసి ఏం చేస్తారులే, మా బ్యాంకులో డబ్బులు లేవు, మా అకౌంట్ ఖాళీగానే ఉంది, మమ్మల్ని ఏం చేస్తారులే అనుకుంటారు. వీళ్ళు చేసేది ఏంటి, ముందు ఫోన్ హ్యాక్ చేసి మన కాంటాక్ట్స్ అన్నీ వాళ్ళకి మార్చుకుంటారు. అవసరమైతే మన సిమ్ నెంబర్ కూడా ఇమీడియట్గా బ్లాక్ చేసి ఆ సిమ్ నెంబర్ కొత్త సిమ్కి వాళ్ళు అటాచ్ చేసేసుకుంటారు. అక్కడి నుంచి మన ఫోన్ నుంచి మన కాంటాక్ట్లో ఉన్న నెంబర్లు వాళ్ళకి ఎవరికి కాల్ చేసినా సరే అవతల వాళ్ళు మనం చేసామనుకుంటారు తప్ప హ్యాకర్ చేశారని అయితే అనుకోరు. ఇక్కడ ఇది ఈ ఫోన్ కాల్కి కనుక స్పందించకపోతే వాట్సాప్ ద్వారా కూడా చాటింగ్ చేస్తున్నారట. తాము పంపిన డబ్బు గురించి అవతల వారిని ప్రశ్నించినప్పుడు తన ఫోన్ హ్యాక్ అయ్యింది అనేది బాధితులు గుర్తిస్తున్నారు. ఇప్పుడు ఈ తరహా దందాలు మొదలైనయట ఒక రకంగా. అంటే మీ చేతిలో ఉన్న ఫోన్తో మీరే మీకు మీరే హ్యాక్ అవుతున్నారు, మీకు మీరే దగా పడుతున్నారు, దీన్ని గుర్తించండి అంటున్నారు అధికారులు.